అందరికీ నమస్కారం. వీడియో సాదర్శం ఏంటంటే, మొన్న ఒక పెద్ద ఆయన చూపించాను మీకు. ఆ పెద్ద ఆయనకి తొంభై ఐదు సంవత్సరాలు అని చెప్పేసి వీడియోలో చూపించాను, మనం ట్యా పెట్టాం వీడియో కూడా. అయితే దాని కంటెంట్ ఏంటంటే, ఆ పెద్ద ఆయన మనల్ని వెళ్ళేటప్పుడు ఒకసారి, అయ్యా మా ఇంటి దాకా వచ్చిపో, నీ వంతు సహాయం చెయ్యి ఏమన్నా అని చెప్పేసి మనల్ని అడిగాడు. అయితే మనం ఆయన్ని అడిగాము, ఆ పెద్ద ఆయన మీది ఏ ఊరు అంటే మాది కలవాయి దగ్గర ఏదో ఊరు పేరు చెప్పాడు. ఇక్కడికి ఎలాగొచ్చావని అడిగితే మా పిల్లలు ఇక్కడ ఒక రేకులు వేసి మమ్మల్ని ఇక్కడ పెట్టారని చెప్పేసి అన్నారు. ఓకే, తల్లిదండ్రులుగా ఏంటంటే మీరు చూపించిన ప్రేమతో వాళ్ళకు ఒక ఇల్లు కట్టి ఆ ఇంట్లో మీరు వాళ్ళని పెట్టడం చాలా సంతోషం. అయితే ఆ ఇంట్లో ఉంటున్నప్పుడు మీరు ఆ ఇంట్లో వాళ్ళని పెట్టేలేకపోతే వాళ్ళకి తినేదానికి తిండి సరే మీరు ఒకళ్ళు ఇచ్చారో ఇల్లేదో తర్వాత సంగతి. అయితే వాళ్ళు ఏంటంటే మాకు ఏ సహాయం లేదు అని అడుగుతున్నారు. ఇప్పుడు నేను చెప్పబోతున్న మాట ఏంటంటే, ఒకవేళ మీరు తల్లిదండ్రులుగా వాళ్ళని ఆ ఇంట్లో పెట్టి వెళ్ళిపోయినప్పుడు వాళ్ళు ఎలా బ్రతకాలి? తొంభై ఐదు సంవత్సరాల వయసులో ఆయనకైతే ఇక ఆ ఆ వయసు ఎంత ఉంటుంది? ఎట్లయినా ఒక ఎనభై ఒక పది పది సంవత్సరాలు అయితే ఒక ఎనభై సంవత్సరాలు, ఎనభై ఐదు సంవత్సరాలు లేదా తొంభై ఉంటుంది. ఆమె కూడా వృద్ధాప్యంలో ఉన్న ముసలోళ్ళు ఇద్దరిని అలా వదిలేసి వెళ్ళిపోతే వాళ్ళ పరిస్థితి ఏంది? ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, తల్లిదండ్రులుగా వాళ్ళని మీరు ఒకవేళ మీకు వీలంత సహాయం చేసి పక్కన పెట్టేయచ్చు. ఇప్పుడు మీకు కూడా బహుశా ఒక ముప్పై ఐదు నలభై సంవత్సరాలు ఉండొచ్చేమో. ఇంకొక ఇరవై సంవత్సరాలు ఒక ముప్పై సంవత్సరాల్లో కూడా మీరు కూడా ముసలోళ్ళు అయిపోతే ఒకవేళ ఇప్పుడు మీ పిల్లల్ని మీ భార్యల్ని ఎంత బాగా మీరు చూసుకుంటున్నారో ఉమ్మడి కుటుంబాల్లోంచైనా లేదా వీడి కుటుంబాలైనా సరే, రేపు అదే పరిస్థితి మీ కుటుంబాల్లో మీ తల్లిదండ్రులకైతే ఏ విధంగా అయితే మీరు ప్రేమ చూపిస్తున్నారో, ఏ విధంగా అయితే మీరు ఆ ద్వేషంగా కోపంగా మీరు ఉంటున్నారో, రేపు పొద్దున్న మీ పిల్లలు గమనిస్తున్నారు. ఎందుకంటే మీ మీ తల్లిదండ్రుల్ని మీ పిల్లలు కూడా గమనిస్తూ ఉంటారు. అంటే మనం ఏ స్థితిలో ఉన్నామో అదే స్థితి రేపు పొద్దున్న మనకు కూడా వస్తుంది. ఈ రోజు మీ తల్లిదండ్రులు వృద్ధాప్యంలో ఉన్న మీ తల్లిదండ్రుల్ని మీరు ప్రేమగా చూసుకున్నట్లయితే రేపు మీరు ముసలులైన తర్వాత, వయసు అయిపోయిన తర్వాత మీ తల్లిదండ్రులు కూడా మీరు ఎలా చూసుకుంటున్నారో అలాగే మీ పిల్లలు కూడా మిమ్మల్ని అలాగే చూసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు ఎన్నో కష్టాలు పడి డబ్బు సంపాదించుకుని వాళ్ళు తిని తినక మిమ్మల్ని చదివించి మీకు జాబులు ఇచ్చి మీకు పెళ్ళిళ్ళు చేసి ఇంత ప్రయోజకులు చేస్తే వాళ్ళ వయసు అయిపోతుంది. వాళ్ళ దగ్గర ఆడు మీకు కావాల్సినప్పుడు డబ్బులు తీసుకుంటారు, కావాల్సినప్పుడు మీకు ఏది కావాలో వాళ్ళ దగ్గర సహాయం పొందుకుంటారు. వాళ్ళు ముసలోళ్ళు అయిపోయి నడవలేని వయసు వచ్చినప్పుడు ఒక పూట అన్నం పెట్టడానికి మీకు ఎందుకు అంత కష్టం వస్తుంది? ఈ మాట మీకు ఎందుకు చెప్తున్నానంటే, రేపు మీ తల్లిదండ్రులకి నిన్న ఈ రోజు ఏ విధంగా అయితే మీరు చూశారో రేపు ఎల్లుండు మీ తల్లిదండ్రులకి పట్టిన గతే మీకు కూడా పడుతుందని చెప్పేసి ఈ మాట నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే తొంభై ఐదు సంవత్సరాల ముసలోడు నడవలేక నడుస్తూ అక్కడ గుడి ఉంటే ఆ గుడికాడికి వెళ్ళి ప్రసాదం అడుక్కుని తీసుకుని అక్కడ వెళ్ళే వాళ్ళ దగ్గర ఒక ఇద్దరు ముగ్గురు దగ్గర ఆ ప్రసాదం తెచ్చుకుని ఆ ప్రసాదం ఆయన తింటూ ఆ పెద్దామె కూడా పెట్టడం చూసి చాలా నాకు బాధ వేసింది. ఎందుకంటే మనం వెళ్ళి ఒక బియ్యం ఇవ్వగలం, లేకపోతే వాళ్ళకి ఒక పూట అన్నం పెట్టగలం, కానీ ప్రతిరోజు మనం అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఏం చేయలేం కదా. నేను ఎందుకు చెప్తున్నానంటే ఎవడో వచ్చి నీ తల్లికి నీ తండ్రికి అంత అన్నం పెట్టే కంటే నువ్వు బ్రతుకున్నావు కదా, నువ్వు బ్రతుకున్నప్పుడు నీ తల్లిదండ్రులకి అంత అన్నం ప్రతిరోజు నువ్వు పెడితే నువ్వు కన్నా నిన్ను కన్న రుణం ఖచ్చితంగా నువ్వు తీర్చుకుంటావు కదా. ఎందుకంటే నీ తల్లిదండ్రులకి ఒక పూట నువ్వు పస్తు పెడుతూ నీ కడుపును పుట్టిన బిడ్డలకి అలాగే నువ్వు కట్టుకున్న భార్యకి నువ్వు అన్నం పెడుతున్నావే, రేపొద్దున నీ తల్లిదండ్రులకి నువ్వు ఏ కొలతతో కొలుస్తున్నావో రేపు నీకు పుట్టిన బిడ్డలు కూడా నీకు అదే పరిస్థితిలో ఎక్కడో దుక్కును దూరంగా పెట్టి నీకు కూడా అంత అన్నం పెట్టలేకపోతే నీ పరిస్థితి ఏందో తెలుసుకో మిత్రమా. ఎందుకు ఈ మాటలు నేను చెప్తున్నానంటే ఖచ్చితంగా ఆ పెద్దామి ఆ పెద్ద ఆయన పడ్డ కష్టం మరి ఎవరికి పడకూడదని చెప్పేసి ఈవిడ పెడుతున్నాను. ఎందుకంటే నీ బిడ్డలు నువ్వు ఎంత ప్రేమగా చూసుకుంటున్నావో, నీ భార్య నువ్వు ఎంత ప్రేమగా చూసుకుంటున్నావో, అలాగే నీ తల్లిదండ్రులు కూడా అంతే ప్రేమగా చూసుకున్నారు. ఎందుకంటే వాళ్ళ ఆస్తులు సంపాదించి వాళ్ళ కష్టం పెట్టి నిన్ను చదివించి నీకు ప్రయోజకులు చేసి నీకు పెళ్ళిళ్ళు చేసి ఇంత స్థాయికి తీసుకొస్తే వాళ్ళ పెడుతున్న బాధలు అసలు మామూలు బాధలు కాదు. ఏదేమైనా సరే ఈ వీడియో చూస్తున్న వారు కొంచెం అయినా మనం ఆలోచించుకుని మన తల్లిదండ్రులకి మంచి భవిష్యత్తు ఏం చేయాలి. ఎందుకంటే వాళ్ళు మనల్ని ఎలాగైతే పెంచారో మన పిల్లల్ని మనం ఎలా పెంచుకుంటున్నామో అలాగే వృద్ధాప్యంలో ఉన్నప్పుడు తల్లిదండ్రులు మనం చూసుకుంటే మన పిల్లల్ని ఎలాగైతే మనం పెంచుతున్నామో అలాగే మళ్ళా జనం వచ్చినట్టుగా మన తల్లిదండ్రులను కూడా అలాగే చూసుకోవాలి. ఈ వీడియో ద్వారా మీకు పెట్ట కారణం ఏంటంటే ఆ తొంభై ఐదు సంవత్సరాల పెద్ద ఆయన ఆ నాకు ఆ చూపించిన ఒక మార్గం ఏంటంటే నేను పడే బాధ ఏ తల్లిదండ్రులు కూడా పడకూడదు, వీలైతే కొంచెం బుద్ధి చెప్పరా అన్న ఒక సాదృశ్యంగా నేను ఈ వీడియో పెడుతున్నాను. ఎందుకంటే ఆ పెద్దని మనకు చెప్పలేదు పెట్టమని, కానీ గుడిమెట్లు కాడ అడుక్కునేవారు ఎంతోమంది, బడులు కాడ అడుక్కునేవారు ఎంతోమంది, రైల్వే స్టేషన్ కాడ అడుక్కునేవారు ఎంతోమంది, ప్రతి ఒక్కరిని మన వీడియోలు చూపిస్తున్నాం. నీ తల్లిదండ్రులు కూడా అదే గతి పట్టక ముందు నీ తల్లిదండ్రులను బాగా కాపాడుకో. నమస్కారం.